హలో అండి. Welcome to Maurimuchatlu. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. నేను అమరావతిలో ఈ వర్షాలు పడుతున్నా కానీ ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు జరుగుతున్నాయా లేదా అనేది మీకు క్లియర్గా అయితే నా ఛానల్ ద్వారా మీకైతే చూపిస్తాను అనమాట. మీరైతే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. మనం ఏ వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చింది అనమాట. ముందుగా మనమైతే ఈ ఐకానిక్ టవర్స్లో టవర్ నెంబర్ 2 అండి. 1 దగ్గరికి వెళ్ళటానికి మనకి ఈ వెళ్ళటాకైతే రూట్ అనేది బాగాలేదన్నమాట. అందుకని టవర్ నెంబర్ 2 వైపు నుంచి మీకు 1 కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి టవర్ నెంబర్ 2 అండి. మొత్తం సేఫ్టీకి సంబంధించి చూడొచ్చు. వీళ్ళైతే ముందుగా సేఫ్టీకి సంబంధించి అయితే ఏర్పాట్లు అనేవి చేసుకుంటున్నారండి. అలాగే ఈ వంగిపోయిన రాడ్స్ కానీ ఇవి డ్యామేజ్ అయిన రాడ్స్ని కానీ తొలగించడం అయితే పూర్తయిందండి. మొత్తం చూడొచ్చు మీరు, ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అలాగే వీళ్ళకి సంబంధించిన సామాగ్రి కూడా తీసుకొచ్చి అయితే పెట్టుకున్నారనమాట. ఈ టవర్ నెంబర్ 1 అండ్ 2 దగ్గర ఈ పనులు అయితే అంతే జరుగుతున్నాయండి. ఇంకా మనం 3, 4, 5 టవర్స్ దగ్గర కూడా నేను చూపిస్తాను. అలాగే ఈ వీడియో అసెంబ్లీ కూడా మీకు చూపిస్తానండి. అసెంబ్లీ టవర్స్ దగ్గర పనులు చేయడం కోసం కూడా మీరు చూడొచ్చు. ఈ భారీగా ఫైల్ ఫౌండేషన్ మిషన్స్ అయితే రంగంలోకి దిగినాయండి. ఇవి చూడొచ్చు. వీళ్ళ ల్యాండ్ చుట్టూరు ఈ ఫెన్సింగ్ అయితే ఏర్పాటు చేసుకున్నారండి. అలాగే కొత్తగా వచ్చిన సామాగ్రితో చాలా హడావుడిగా అయితే ఉందన్నమాట ఈ అసెంబ్లీ కట్టే ప్రాంతం అంతా. ఇక్కడ మీరు చూసుకుంటే ఇది వచ్చేసి టవర్ నెంబర్ 5. దాని చుట్టూరు ఉన్న పరిసర ప్రాంతాలను అయితే ముందుగా వీళ్ళు శుభ్రం అనేది చేస్తున్నారండి. ఇవి వచ్చేసి ఎన్సిసి ప్రాజెక్ట్స్ అనే కంపెనీ అయితే చేస్తుందన్నమాట. అలాగే ఈ టవర్ చుట్టూరు చూడొచ్చు, ఫెన్సింగ్ గతంలో అయితే నిర్మించడం అయితే జరిగిందనమాట. ఇదేంటంటే అండి, ఆల్రెడీ మట్టితో కప్పబడి అయితే ఉందండి. అసలు దాదాపు ఒక 5-6 అడుగులు మట్టి కూడా ఉండేదన్నమాట. దాన్ని అంతా తొలగించేసి క్లియర్గా కనిపించే విధంగా అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఆ ఫ్లోరింగ్ కూడా చూడొచ్చండి, చాలా నడవడానికి కూడా వీలుగా ఉంది. ఇంతకుముందు నడవడానికి కూడా ఉండేది కాదండి. చూడొచ్చు, గుండ్రంగా ఫెన్సింగ్ కూడా కనిపిస్తుంది కదా. ఈ వర్కర్స్ ఏంటంటే కాలనీ వేరే వర్కర్స్ సంబంధించిన గృహాలు కూడా పక్కనే నిర్మించారనమాట. అంటే వచ్చే విధంగా వెళ్ళే విధంగా. ఇంకా ముందు మనకి వెహికల్స్ కూడా అటు నుంచే వచ్చే విధంగా అయితే నిర్మించారండి. ఎందుకంటే వాళ్ళ మిక్సర్ ప్లాంట్ కూడా అటు సైడే నిర్మించారనమాట. అలాగే ఇవి చూడొచ్చండి, ఈ ఫెన్సింగ్కి సంబంధించి ఈ రస్ట్ పట్టడం అయితే జరిగిందండి. పట్టిన రస్ట్ని అయితే క్లీన్ చేశారు. అలాగే ఇక్కడ నుంచి టవర్ చూడండి క్లియర్గా. అలాగే నేనైతే మీకు ఈ 3, 4 టవర్స్ అయితే చూపిస్తా అండి. ఇక్కడైతే ఎల్ఎన్టీ వాళ్ళు పనులైతే చేస్తున్నారండి. వీళ్ళు కూడా ఏంటంటే ఈ సైడు ఫెన్సింగ్ గతంలో నిర్మించారని చెప్పా కదండి, దానికి సంబంధించి రాడ్ వర్క్స్ జరిగిన ప్రదేశం మొత్తాన్ని అయితే శుభ్రం చేయడం అయితే జరుగుతుందన్నమాట. చూడొచ్చండి ఎంతమంది వర్కర్స్ ఉన్నారో. చాలామంది వర్కర్స్ అయితే ఉన్నారండి. ఈ ఎన్సిసి కానీ ఈ ఎల్ఎన్టీ వాళ్ళదే ప్రాజెక్ట్స్ వీళ్ళకి సంబంధించి కానీ వర్కర్స్ అయితే చాలామంది ఉన్నారన్నమాట.
ఇక్కడ చూడొచ్చండి, మనకి వెహికల్స్ తిరిగే విధంగా అనువుగా ఒక వేలాగైతే క్రియేట్ చేస్తున్నారనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ టవర్స్ మొత్తం కనెక్ట్ అయ్యే విధంగా ఉన్నాయండి ఈ 3 టవర్స్ కూడా. అంటే ఇటువైపు ఎన్సీసీ వాళ్ళకి, అటువైపు ఎల్ఎన్టీ వాళ్ళకి ఒకే వైపు నుంచి వెహికల్స్ వచ్చే విధంగా అయితే వీళ్ళు సెట్ చేస్తున్నారనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ ఎల్లో కలర్గా కనిపిస్తుంది కదండి మీకు మొత్తం. ఇవేంటంటే రస్ట్ పట్టిన దాన్ని క్లియర్ చేశారు కదండి. మళ్ళా రస్ట్ పట్టకుండా ఏంటంటే ఈ వర్షాలు ఇవి పట్టడం వల్ల ఇవి రస్ట్ పట్టకుండా ఏంటంటే పెయింటింగ్ అనేది చేస్తున్నారండి. ఇవి తెలుసు కదండి, రస్ట్ పెయింటింగ్స్ అనమాట. ఇవన్నీ ఎల్లో కలర్ పెయింట్ అయితే చేస్తున్నారనమాట. అలాగే ఇక ఈ ఫ్లోర్ మొత్తాన్ని అయితే క్లియర్ చేస్తారండి. ఇప్పుడు మీకు ముందు ఈ టవర్ దగ్గర ఎంతైతే ఇది కనిపిస్తుందో మట్టి ఎత్తు అంత పేరుకుపోయిందండి ఈ టవర్ చుట్టూరు. ఈ వాటర్ని తోడేసిన తర్వాత అది కూడా క్లియర్ చేసుకొని ఫ్లోర్ కనిపించే విధంగా అయితే చేశారనమాట. చూడొచ్చు మీరు మొత్తం. అది వచ్చేసి మనం హైకోర్టు అండి, తెలిసిందే. ఆ హైకోర్టు దగ్గర కూడా పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది నేను ఒక వీడియో అయితే చేస్తానండి. దాని మీద కూడా అక్కడ కూడా ఎన్సీసీ వాళ్ళు అయితే చాలా వేగంగా పనులు అయితే చేస్తున్నారనమాట. అదిగోండి N12 road అనగా వెనక మళ్ళీ N12 road ఉందండి. దానికి సంబంధించి పనులు కూడా జరుగుతున్నాయి అనమాట. ఈ టవర్స్ అంతవరకు అయితే దానిలో పనులు అనేవి మొదలైనయండి. ఆ N12 road కూడా చాలా కీలకమైన రోడ్డు అనమాట ఈ అమరావతి రోడ్స్లో. ఎందుకంటే గవర్నమెంట్ సిటీ మొత్తాన్ని కనెక్ట్ చేసిద్దండి ఆ రోడ్డు అయితే. ఈ ఐఏఎస్ బిల్డింగ్స్ కానీ ఇవన్నీ కనెక్ట్ చేసుకుంటూ అయితే వెళ్ళిద్ది అనమాట. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, వీళ్ళు ఇదిగోండి ఈ బ్రిక్స్తో ఈ ఫెన్సింగ్ కూడా వర్క్స్ అనేవి చేస్తున్నారనమాట. కానీ నైట్ టైము ఏంటంటే కొంచెం వాచ్మెన్స్ కూడా ఉంటున్నారు. నైట్ టైం కూడా వర్క్స్ అనేవి జరుగుతున్నాయండి. ఈ నైట్ టైం వర్క్స్ ఏం జరుగుతున్నాయి ఏంటి అనేది అంటే ఈ వర్షాలు పడని టైంలో అయితే మనకి పెయింటింగ్స్ వేయడం కానీ, ఈ రస్ట్ క్లీనింగ్ ప్రాసెస్ కానీ ఇవనేవి జరుగుతున్నాయి అనమాట. ఎందుకంటే ఇవి మొత్తం ఒక 5 ఇయర్స్ తెలిసిందే కదండి, గతంలో మనకి వాటర్లో ఉండడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇదే అండి మనం చూడటం అయితే. ఇంత క్లియర్గా వర్క్స్ జరగడాన్ని, ఇంతమంది వర్కర్స్ని చూడటం కూడా జరుగుతుందన్నమాట. ఇలాగే మన అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుగా తీసుకొస్తానండి. మీరైతే ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేసినట్టుండిద్ది. వీళ్ళు చూడొచ్చు.
వీళ్ళు కూడా ఒక వే లాంటిది అయితే క్రియేట్ చేశారండి, వెహికల్స్ వెళ్ళడం కోసం, రావడం కోసం. వీళ్ళు ఏంటంటే అసెంబ్లీ వర్క్స్ కూడా వీళ్ళే అండి చేస్తుంది. ఈ వీళ్ళకి అలాగే నేను ఈ ఎల్ఎన్టీ వాళ్ళకి సంబంధించి ఒక బ్యాచింగ్ ప్లాంట్ కూడా నిర్మించుకున్నారనమాట. అంటే ఈ అసెంబ్లీ వర్క్స్ కోసం, దీనికోసం, మూడిటి కోసం సంబంధించి బ్యాచింగ్ ప్లాంట్ అయితే నిర్మించుకున్నారండి. అదేనండి 3 అంటే ఈ 3, 4 టవర్స్, మళ్ళా ముందు వచ్చేసి అసెంబ్లీ టవర్ అన్నమాట. ఇలాగే మనకి గెజిటెడ్ ఆఫీస్ టవర్స్ కానీ, అలాగే ఎన్జిఓ టవర్స్ కానీ, ఇక గ్రూప్ డి టవర్ కానీ, ఎక్కడ చూసినా పనులు అయితే చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుకైతే తీసుకొస్తాను అనమాట. మీరైతే ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన దానిలో ఏంటంటే ఎండ వాన అని లేదండి, ఈ పనులు జరిగేవి చూపించడమే మన ఛానల్ ముఖ్య ఉద్దేశం అనమాట. మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు దాకా అయితే మనకి 12,000 మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నామండి. దాదాపు మనం 11,700 మంది సబ్స్క్రైబర్లతో అయితే ఉన్నాం అనమాట. ఇంకొక 300 అయితే మనం 12,000 మంది సబ్స్క్రైబర్లను అయితే రీచ్ అవుతాం. ఇదిగోండి, ఇవే అనమాట ఎన్సీసీకి సంబంధించి వర్కర్స్ గృహాలు. ఇటు నుంచి మనం ఐకానిక్ టవర్స్లోకి కూడా వెళ్ళిపోవచ్చండి. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. Thanks.